అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఎలాన్ మస్క్ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఎన్నికల్లో ఈవీఎంలను ఉపయోగించవద్దంటూ ఆయన ట్వీట్ చేశారు. ఎన్నికల ఈవీఎంల వినియోగం వల్ల అవకతవకలు జరిగే ప్రమాదం ఉందని, వాటిని హ్యాకింగ్ లేదా ట్యాంపరింగ్ చేయవచ్చన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల భారత్లో జరిగిన ఎన్నికలపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి భారత్లో జరిగిన ఎన్నికల్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా? భారత్లో ఈవీఎంలు సేఫేనా? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ప్రస్తుతం ప్రపంచంలో చాలా దేశాల్లో జరుగుతున్న ఎన్నికల్లో ఈవీఎంలను ఉపయోగిస్తున్నారు. ఈవీఎంల వినియోగం రాకముందు బ్యాలెట్ పేపర్లను వాడేవారు. అయితే బ్యాలెట్ పేపర్ల కారణంగా ఓట్ల లెక్కింపు ఆలస్యమవుతుండటంతో టెక్నాలజీని ఉపయోగించి ఈవీఎంలను అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఈ ఈవీఎంలతో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయంటూ ఇప్పటికే చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చని చాలామంది నిపుణులు సైతం తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. తాజాగా అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్న వేళ మరోసారి ఈవీఎంల వినియోగంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఈవీఎంలను పక్కన పెట్టాలంటూ ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. పోలింగ్ సమయంలో ఈవీఎంలు హ్యాకింగ్కు గురవడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఈవీఎంలను నిలువరిస్తే హ్యాకింగ్ను నివారించవచ్చన్నారు. ఇటీవల ప్యూర్టోరికోలో జరిగిన ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని భారీగా ఆరోపణలు వస్తున్నాయి. ఈవీఎం మెషిన్లలో ఫలితాలు తప్పుగా వెల్లడయ్యాయి. అయితే ఓటింగ్ స్లిప్పులు ఉండడంతో అధికారులు సమస్యలను అధిగమించారు. డొమినియన్ సిస్టమ్ సరఫరా చేసిన ఈ ఈవీఎంలలో సాఫ్ట్వేర్ కారణంగా ఈ సమస్య తలెత్తిందని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు డొమినియన్ సిస్టమ్స్ తయారు చేసిన ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో యుఎస్ ఓటింగ్ కంపెనీతో డొమినియన్ సిస్టమ్స్ ఒప్పందంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రైమరీ ఫలితాల్లో ఈవీఎంల రిజల్ట్లో చాలా అక్రమాలు జరిగినట్టు అధికారులు గుర్తించారు. కొంతమంది పోటీ చేసినప్పటికీ వారికి ఓట్లు పడడంతో పాటు ఓటింగ్ స్లిప్పులకు ఈవీఎంలలో వచ్చిన ఓట్లకు చాలా వ్యత్యాసం ఉంది. అంతేకాక పోటీ చేసిన అభ్యర్థుల్లో చాలా మంది సున్నా ఓట్లు రావడంతో ఈవీఎంలలో అక్రమాలు చోటు చేసుకున్నాయని గుర్తించారు. దీంతో నవంబర్లో జరగనున్న అమెరికా ఎన్నికల్లో ఈవీఎంలు వినియోగించొద్దనే డిమాండ్ వ్యక్తమవుతోంది. ప్యూర్టోరికోలో జరిగిన అవకతవకలపై అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ సమీప బంధువు రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ చేసిన ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. ప్యూర్టోరికోలో నిర్వహించిన ప్రైమరీ ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలు చోటు చేసుకున్నాయని, పేపర్ ట్రయల్ ఉంది కాబట్టి సమస్యను గుర్తించగలిగామని, లేదంటే ఏం జరిగేదోనన్నారు. ఈ సమస్యలను నివారించేందుకు పేపర్ బ్యాలెట్లను తిరిగి తీసుకురావాలని, అలా చేస్తే ప్రతి ఒక్క ఓటు లెక్కించే అవకాశం ఉంటుందన్నారు అయితే కెనడీ జూనియర్ చేసిన ట్వీట్కు ఎలాన్ మస్క్ స్పందించారు. ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంలను తొలగించాలని, వీటిని వ్యక్తులు లేదా ఏఐ సాయంతో హ్యాక్ చేసే ప్రమాదం ఉందన్నారు. ఇది దేశానికే నష్టాన్ని కలిగిస్తుందన్నారు. ఎన్నికలకు ఉన్న ప్రాధాన్యం దృష్ట్యా దీన్ని తీవ్రమైన ప్రమాదంగా పరిగణించాలన్నారు. ప్యూర్టోరికోలో జరిగిన ఎన్నికల్లో ఈవీఎంలలో అవకతవకలు జరగడంతో భారత్లో ఇటీవల జరిగిన ఎన్నికలపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే భారత్లో జరిగిన ఎన్నికల్లో ఉపయోగించిన ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయంటూ ఇప్పటికే పలువురు ఆరోపిస్తున్నారు. అయితే దీనిపై మాజీ కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ క్లారిటీ ఇచ్చారు. కెనడీ జూనియర్ మస్క్ ట్వీట్లపై స్పందించిన రాజీవ్ చంద్రశేఖర్ మస్క్ చేసిన ట్వీట్ అన్నింటినీ కలిపి చెప్తున్నట్టుందని ఆయన అన్నారు. సాధారణ కంప్యూటర్ ప్లాట్ఫామ్లు వాడి ఇంటర్నెట్కు అనుసంధానించేలా తయారు చేసిన ఈవీఎంలను వినియోగించే అమెరికా లేదా ఇతర దేశాల్లో ఆయన చెప్పిన విషయాన్ని అన్వయించుకోవచ్చేమో కానీ భారత ఈవీఎంలు ఏ నెట్వర్క్ లేదా మీడియాతో కనెక్ట్ అవ్వని విధంగా డిజైన్ చేశారన్నారు. వీటికి బ్లూటూత్, వైఫై, ఇంటర్నెట్లతో కనెక్టివిటీ ఉండదని, వీటిని రీప్రోగ్రామ్ చేయడానికి కూడా వీలుండదన్నారు. భారత్ తయారు చేసే విధంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ఇతర దేశాలు రూపొందించుకోవచ్చని సూచించారు. అయితే భారత్లో ప్రస్తుతం ట్యాంపరింగ్కు అవకాశం లేని ఎం త్రీ ఈవీఎంలను వినియోగిస్తున్నారు. ఒకవేళ ట్యాంపరింగ్, హ్యాకింగ్కు ప్రయత్నించిన సమయంలో ఈవీఎంలు సేఫ్టీ మోడ్లోకి వెళ్లిపోతాయి. భారత్లోని ఈవీఎంలను ఆధునీకరించడంలో ఐఐటీలు కీలక పాత్ర పోషించాయి. ఎన్నికల కమిషన్కు చెందిన టెక్నికల్ ఎక్స్పర్ట్ కమిటీ సైతం ఈవీఎం భద్రతా విషయంలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటుంది. భారత్లోని ఈవీఎంలు ఇతర దేశాల్లో కంటే చాలా భిన్నమైనవని ఐఐటి అధికారులు తెలిపారు. ఎం త్రీ ఈవీఎంలకు ఇతర డివైజ్లతో ఎలాంటి కనెక్షన్ ఉండదని, వాటికి కనీసం విద్యుత్ కనెక్షన్ ఉండదని తెలిపారు.